కోదండరామ. మొక్కిన భూదేవత తోడుండవమ్మా, మొక్కితే ఆకాశవేణి మోక్షం ఇయ్యవమ్మా. తలచుకుంటివో భూదేవి మా తల మీద కలుగుండవమ్మా. గుణగుడమంతులార గుడమంతులారా, కూర్చోండి పెద్దల్లారా, కుల బాంధవులారా, కథని చెప్పనేల ఎంతడవాన్ని కనక మండలము ఏలా. మరి తల్లి గర్భము నుంచి ధనము తీయడవ్వడు, వెళ్ళిపోయేటి నాడు ఆ ధనము ఎంట రాదు.
మళ్ళా చేస్తా జర్రా.
లక్షలాధికారైనా లవరమల్యమే గాని మెరుగు బంగారంబు మింగబోడు. వింతె మర్దన ఏసి విర్రవీగుట గాని కూడబెట్టిన సొమ్ము కుడువబోదు. పొందుగా మెరుగైన భూమిలోన పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి కులము దొంగల కవునో దొరల కవునో తేన జుంటి వలివ్వరా తిరవరల కల్. శ్రీ ధర్మపురి నివాస శ్రీ భూషణ వికాస శ్రీ శైల మల్లికార్జున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విరాట్ విశ్వకర్త 10,000 శనార్థి. శివ శివ శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి శంభావో రాణి, కరణ చూడగన్నా తల్లి గంగరావమ్మ దేవి మాయమ్మ. అవరా ఏదుము బియ్యము ఎండి తాగరులు ఎండి తాగరులు, ఎల్లమ్మ గొలువంగా ఎగసాడే గంగా మురిసాడే గంగా. అమ్మా కాశీకి పరమాట మండేటి మంట మండేటి మంట, అయ్యి మా పెద్దమ్మ అగ్నిగుండాలే ఓము గుండాలు. అమ్మా తొక్కేరు మొక్కేరు గొల్రా గోసేరు గొల్రా గోసేరు, దొనకొండ యాదావులకు దొరబిడ్డవమ్మా దొరసానివమ్మా. పసుపు పోయి పసుపు మీద పుట్ట మీద.
ఏ గంగా కోదండరామా. పూర్వకాలం నాడు పుట్టల పుట్టింది భూలోక మాత, గంగల దొరికింది మినరాలు, శివుని చిన్న బిడ్డ శివనెల్లి మాత పార్వతి ఇంటి ఇల్లాలు పరమజ్యోతి అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. గౌతముని కోడలు గాంభీరరాలు రేణుకా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్టంగ పుట్టడు మంతురాలు, పెరగంగ 1,90,000 మంతురాలు, బుద్ధులు నేర్వంగ భూతాల గల్లది రేణుక ఎల్లమ్మ. అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి. అలనాడు విఘ్నేశుడు ఏరవచ్చి ఎల్లమ్మతోడు ఎప్పుడు చెప్పిందో అమ్మ పార్వతమ్మ ముక్కు పోగు జారట్ల పడిపోయింది. తోయక దేవతలు తొక్కలాడుతున్నారు వెతకలాడుతున్నారని చెప్పిండట.
అంతేనా? పట్టుకుంటావా? పట్టుకుంటావా?
ఎరకల సాని వేషం వేసుకొని ఎరక ఎప్పనీక ఎండికొండ కైలాసము నాయన రమ్మని చెప్పిండని చెప్పి విఘ్నేశుడు ఎప్పుడు చెప్పి ఎల్లిపాయనో అమ్మవారు రేణుక ఎల్లమ్మ మోక్షము గుండి ఎక్కి ముని జలకమాడింది, పగిడి గుండి ఎక్కి పై జలకమాడింది, చేరిపోతుల బట్టి జంజిరాలు వేసింది, మన్ను తిన్న పాములు పట్టింది, కాళ్ళ మెట్టెలు పెట్టింది.
అంతేనా?
మరి తాసు బాబులు పట్టినాది. తాసు పాములు పట్టి తల కిరీటం పెట్టింది, నాగు పాములు పట్టి నడికట్టు కట్టింది, చెట్టిరిక పాములు పట్టింది. అమ్మవారి ఎల్లమ్మ చేతులకు చిన్న ఉంగురాలు పెట్టింది. పెసరగాయ బొబ్బలు పెయిరిండ సొమ్ములు అమ్మవారి ఎల్లమ్మ తెల్ల జీర కట్టి మల్లెలోడు పోసింది, తల మీద నిలవంచ కొప్పు కొప్పు మీద ఎరకల బుట్టి పెట్టింది, ఎరకల బుట్టి లోపల తాబేలు పెట్టింది. ఎరకల గోల చేత పట్టి ఎల్లమ్మ పుల్ల గుర్రం ఎక్కింది, పూల చెత్రి చేత పట్టినమ్మో. 5,000 మంది ఆరబైన్ల వాళ్ళు, 7,000 మంది ఎడుపుల వాళ్ళు, 12,000 మంది పంబాళ్ళ వాళ్ళు, జోరు డొండు డప్పులతోటి ఇద్దరు శివసత్తులతోటి అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఒక్కొక్క డప్పంట ఒక్క శివసత్తంట కాలుగదిలి అమ్మో మా ఊరాలెల్లమ్మ గద్ద దిగి రావమ్మ వయ్యారవలకంగా.
ఒక్క కడపంట ఒక్క శివ సత్తంట కాళీయమ్మో మావురాలెల్లమ్మ గచ్చగల్లియమ్మో జోగురాలెల్లమ్మ.
నవల బంగారు బొమ్మ నవల బంగారు బొమ్మ వనిత ముద్దుల గుమ్మ, ఏ వాడలున్నావో మా వాడ రావమ్మ, అమర గజ్జల బ్రోగా ఆటలాడవు తల్లి.
రెండేసి డప్పులు ఇద్దరు శివ సత్తులు, రెండేసి డప్పులు ఇద్దరు శివ సత్తులు, కాళ్ళ గదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గచ్చ గదిలియమ్మ జోగురాలెల్లమ్మ.
గవ్వాల పేరులే అరరే గవ్వాల పేరులు ఘనమైన బామలతో నువ్వు నాట్యమానంగా మూర్తులు నిండంగా శుభసత్తులాటాలు పోతురాజుల సింధువులు.
మూడేసి డప్పులు ముగ్గురు శివ సత్తులు, మూడేసి డప్పులు ముగ్గురు శివ సత్తులు, కాళ్ళగదిలియమ్మ మా ఊరాలెల్లమ్మ, గచ్చ గదిలియమ్మ జోగురాలెల్లమ్మ.
కాలగాదిలియమ్మో గజ్జగాదిలియమ్మో అమ్మవారు నన్నావు ఆదిశక్తి నన్నావే.
ఊరాలెల్లమ్మ, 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 ఊరాలెల్లమ్మ.
అలరరరరరరరరరర అమ్మవారు రేణుక ఎల్లమ్మ. అర్రరాని ఎల్లమ్మ ఎరవస్త ఉంటే ఎల్లమ్మ గుర్రాల కాలు దుమ్ము ఆకాశం అందుతుంది, మిగతా కాలు దుమ్ము వయ్యకుండు మీద కూర్చుండు గురుడు మల్లయ్య మీద కాలు దుమ్ము పడుతుంది. రామా ఓ రామా కాలు దుమ్ము పడుతుంది ఓ ఎమ్మలారా. రాముడా రమన్న రాముడా రామ రామ. అర్రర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 ర ఇక శివనీలా కంఠుడు
శివాని రాకంఠుడు
శలిలేని పుత్రుడు
చెల్లెలే పుత్రుడు
చెన్న పర్వతాలరా
పర్వతాలరా దేవరాజు మల్లరా.
దేవరాజు మల్లురా. వచ్చే దండు మీద ఎప్పుడు కొట్టానో 5,000 మంది 6 మైళ్ళ వాళ్ళు, 7,000 మంది ఎడుపుల వాళ్ళు, 12,000 మంది పంబళ్ళ వాళ్ళు సట్టు బండురాలు అయిపోతున్నారు. అమ్మవారి ఎల్లమ్మ పుల్ల గుర్ర మాయమైతుంది, పూల శత్రి మాయమయ్యిందట. సిగ్గి విరిసి రేణుక ఎల్లమ్మ సిగమూయింది, ఎరకల బుట్టి ఆకాశ మార్గమందు వాటలాడబట్టినా. తన మూర్తి తన ఎందుకోని రేణుక ఎల్లమ్మ కళ్ళ చూసే వరకు గుండె మీద ఉన్నడే. బిడ్డ కొంచెము కూత కనబన్నట్టు ఈ పిల్లవాడు ఎవరో మా దండంత మాయమేసనా. అమ్మవారు ఎల్లమ్మ తల్లి, అమ్మవారు ఎల్లమ్మ తల్లి బాలవీరుడి దగ్గర వచ్చినది. రామ రామ రామన్న రామ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
ఎవడవరా ఓరి బాలుడా, ఎవడవరా ఓరి బాలుడా, నీ ఊరి ఎక్కడ నీ పల్ల ఎక్కడా, నాకు వడ్డా ముచ్చినావురా.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ
నీ ఆయి పేరు ఎప్పురోరి, బాయి పేరు నీవు ఎప్పురోరి, బాలుడా ఓ చిన్నవాడా.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామ స్వామి రామ రామన్న రామ.
బాలుడా చిన్నవాడ నీవి నీవి ఎవడవరా ఓరి పిల్లవాడా. ఒసై హరిదానా, అడ్డగుడ్డ కట్టిన హరిదాన చేతు గాజులు పెట్టిన చెంగిడి కులము కాలు పెట్ట పెట్టిన కయ్యాడి కులం ముద మీద ముడతాలి లేదు, మీద మీద మీసము లేదే. బాణము చేతికిస్తే కునగిరి కట్టి ఎక్కి కట్టుకూల వడ్డ సత్త నీ దద్ద లేదు వాడిదానా, అడ్డమొచ్చిన కారానంబు నువ్వు ఎప్పరాదా. మినుగుట్టు కోరాలు దేవుడిది పేరా,
దేవుడు
అడ్డగుడ్డ కట్టి దారి దానివే.
రామ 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 ఓ రామ.
అడ్డగుడ్డ కట్టిన ఆడిదానికి ఆయమిచ్చుట నా వలన. అడవిలో యువతి ఉన్నవి నాకు అడ్డమొచ్చి నేనెవరని అడుగుతున్నావు. ఓయమ్మో, ఈయన గాతంత పెద్దగా ఈయన కూతంత పెద్దగానే అమ్మా. చూసినవా ఈ పిల్లవాడు నేనెవరని నన్నే ప్రశ్నిస్తున్నాడే. అయ్యయ్యోనే బాలుడా, అయ్యయ్యోనే బాలుడా, బాలుడా ఓ చిన్నవాడా, బాలుడా ఓ చిన్నవాడా, ఎరకాలమ్మా నున్నరా,
అయ్యయ్యోనే బాలుడా, బాలుడావో చిన్నవాడా, బాలుడావో చిన్నవాడా, ఎరకాలమ్మానున్నరా, ఎరకాయ పానికరా, ఎరుకొండ కైలాసము నేను కూడా పోతమన్నా, మార్గమధ్యము లోపల నన్ను వాగము చేసి సీఎముగా పెడితే ఎంత దండి వాడవు, ఎంత మొండి వాడవు.
ఎరకాయప్ప నీకరా, ఎండికొండ కైలాసము నేను కూడా పోతూ ఉన్నా, మార్గ మధ్యము లోపల దండువాగము వేస్తివి, సిగముగా పెడితివి, ఎంత దండి వాడవురా నీవు, ఎంత మొండి వాడవో బాలుడా చిన్నవాడా. అరెరరెరర మల్లయ్య, ఎరకలమ్మవా, ఎరకల నాంచారివా, అక్కడ చెప్పే ఎరకాలు ఇక్కడ చెప్పాలే.
అక్కడే పేరు కాదు ఇక్కడ చెప్పాలి.
ఇంటవమ్మ ఎరకాలమ్మ ఎరకలమ్మ నీవు,
ఎరకాలమ్మ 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 నీవు.
ఎరకలమ్మ అక్కడ చెప్ప ఎరక ఇక్కడ చెప్పాల, సత్యంగల్లా ఎరక చెప్తావా నీవు? దిగక ముందు లోతు చెప్పాలే అమ్మా, అటువంటి గరకరేవి బిడ్డ. ముందొచ్చే ఆగండం ఎంకొచ్చే ఆగండం ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు, జరిగింది జరిగినట్టు చెప్తావా అన్నాడట. అయ్యా ముందొచ్చే ఆగండము మూన్నాళ్ళ ముచ్చట, వెనుకొచ్చే ఆగండము ఎన్నాళ్ళ ముచ్చట ఇలా చెప్తున్నదంట ఎల్లమ్మ. బాలుడా ఓ చిన్నవాడా, నేను ఎరక చెప్తా గాని ఆకాశమంతా పందిరెయ్యాలే, ఈ భూదేవంత అలికి ముగ్గేయాలన్నదట. ముందు లోకం పుట్టేడు లోకం పుడకమంత ఉంది, పెరిగేడు లోకం పెరగమంత ఉంది, ఉప్పున్న సోడ ఉడకమంత ఉంది, పప్పున్న సోడ 10 పల్లెలు కొట్టేది ఉన్నది, 18 తీళ్ళ జాతి రీతుల వాళ్ళు పుట్టేది ఉన్నది.
బాలు పట్టుకుందా తెలుసా?
అటువంటి ఆ ఎరక చెప్పించుకోవాలంటే నరమానుల వల్ల కాదు. అమ్మా నీ ఎరకల పుట్టి ఎంత ఉందో గంట మట్టికే పందిరేస్తా ఉన్న ఏడు ముళ్ళ గద్దెలేసి అలికి పిచ్చుతున్నా అటువంటి గద్దె మీద రత్నాల ముగ్గులు వరుస్తున్నానన్నాడు మల్లయ్య. పిడికడి విభూతి పట్టినాడా, పిడికడి విభూతి పట్టిండు మల్లయ్య. భూమి మీద ఒట్ట వరకల్లా ఆడి పాపలు పుట్టాయంట, బుట్టి మటుకు పందిరి వేసినాయంట, బుట్టి మటుకు గద్దె వేసినాయంట, అలికి ముగ్గు వేసినాయంట ఆడి పాపలు. ఏ ఎరకలమ్మ నువ్వు ఎప్ప ఎరక, నువ్వు ఎప్ప ఎరక పోవాలి, ఎరకలు ఎరకల కోలగా చెప్పాలి, ఎరకల కోల పోయి బుట్టలున్న తాబేలుగా చెప్పాలి, తాబేలు పోయి బుట్టికి చెప్పాలి, బుట్టి పోవాలి భూదేవి చెప్పాలి, భూదేవి పోయి సుదిమాని గుండుకు చెప్పాలి, ఆ సుదిమాని గుండు పోయి నా వరగొంచు శూలానికి చెప్పాలి, వరగొంబు శూలం వచ్చి డమరూకానికి చెప్పాలి, ఆ డమరూకం వచ్చి నా చెవుల కిన్నెర మోగినట్టు మోత మోగాల గట్లయితే నీ ఎరక సత్యమాని నమ్ముతున్నా నమ్ముతున్నా,
సత్యమని నమ్ముతున్నా నమ్ముతున్నా,
సత్యమాని నమ్ముతున్నా నమ్ముతున్నా.
సత్యమని నమ్ముతున్నా నమ్ముతున్నా.
గట్లయితే నేను కూడా నమ్మదాను.
గట్లయితే నేను కూడా నమ్మేయాలి.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవుడు.